సరస్వతి తెలివి. శ్రీపతి అనేవాడికి తను చాలా తెలివైన వాడినని నమ్మకం. ఒక రోజున వాళ్ళింటికి అతని మేనమామ వచ్చి, నువ్వు చాలా తెలివైన వాడివి కదా, గుంటగలగరాకు పసరును నుదుటికి పూసుకుని ఏ మంత్రం చదివితే భూమిలోని నిధి నిక్షేపాలు కనపడతాయో చెప్పు అని అడిగాడు. ఇది విని శ్రీపతి నవ్వు ఆపుకోలేకపోయాడు. తర్వాత అతను, భలేవాడివి మామయ్య, మంత్రాలను నువ్వు నమ్ముతావా అని అడిగాడు. మేనమామ దిగులుగా, నీ తెలివి నా కూతురుకుంటే బాగుండేది, అది ఇలాంటి మాటలన్నీ నమ్మడమే కాక ప్రచారం కూడా చేస్తుంది అన్నాడు. శ్రీపతి మేనమామ కూతురు పేరు సరస్వతి. చక్కని చుక్క. ఆమెను శ్రీపతికిచ్చి పెళ్లి చేద్దామని కూడా అనుకున్నారు. కానీ సరస్వతి అమాయకురాలని, తను తెలివైన పిల్లనే పెళ్లి చేసుకుంటానని శ్రీపతి పట్టుపట్టాడు. ఏం చేస్తాం, కొందరు తెలివి తక్కువతనంతో పుడతారు అని జాలిపడ్డాడు శ్రీపతి. మేనమామ తల అడ్డంగా ఊపి, తెలివి తక్కువదని దాన్ని ఎలాగంటాను, అది నమ్మిన దాన్ని కాదని ఒప్పించటం ఎంత తెలివైన వాళ్ళకి సాధ్యపడదే అన్నాడు. ఇది శ్రీపతికి సవాలుగా తోచింది. అతను వెంటనే బయలుదేరి మేనమామ ఊరు వెళ్ళి సరస్వతిని కలుసుకుని, నువ్వు అడ్డమైనవన్నీ నమ్మకు, అంతా వేళాకోళం చేస్తారు అని నెమ్మదిగా చెప్పాడు. నేను తెలివైన దాన్ని, అడ్డమైనవన్నీ నమ్మను, నమ్మాల్సినవే నమ్ముతాను అన్నది సరస్వతి. రామాయణం, భారతం వంటి పురాణేతిహాస గ్రంథాలన్నీ క్షుణ్ణంగా చదవాలన్నాడు శ్రీపతి. అయితే సరస్వతి అప్పటికే అవన్నీ చాలా చదువుకుంది. కొన్ని ప్రశ్నలు వేసి ఆమె పరిజ్ఞానానికి ఆశ్చర్యపోయాడు శ్రీపతి. మరి నేను తెలివైన దాన్నేనా అని అడిగింది సరస్వతి. పురాణాలు చదివితే సరిపోదు, లెక్కలు బాగా తెలియాలి. జీవితంలో లెక్కల అవసరం చాలా ఉంటుంది. గణిత శాస్త్రం వల్లనే మెదడు పదునెక్కుతుంది అన్నాడు శ్రీపతి. సరస్వతికి గణిత శాస్త్రంలోనూ ప్రావీణ్యముంది. ఆమెను పరీక్షించిన శ్రీపతి అమ్మో అనుకున్నాడు. అతనికి అర్థం కాని క్లిష్ట సూత్రాలను కూడా ఆమె అర్థం చేసుకోగలిగింది. చదువొక్కటి సరిపోదు, లోకజ్ఞానం ఉండాలి. అదుంటే అడ్డమైన వాళ్ళు చెప్పినవి నమ్మవు అన్నాడు శ్రీపతి. అలా నేనేం నమ్మాను అన్నది సరస్వతి ఆశ్చర్యంగా. శ్రీపతి గుంటగలగరాకు కథ చెప్పాడు. ఆమె నవ్వి, నీకు తెలియదా? అది నిజంగా నిజం. ఆ విషయం రాధ చెప్పింది. రాధ ఎన్నడూ అబద్ధం చెప్పదు అన్నది. ఆ రాధ నిన్ను ఆట పట్టించింది, ఎందుకంటే ఇలాంటి విషయాలు నువ్వు తప్ప ఇంకెవ్వరూ నమ్మరు కదా అన్నాడు శ్రీపతి. రాధ నాకు మంచి స్నేహితురాలు. దానికి పెళ్ళయి ఏడాదయ్యింది. ఆరు నెలల క్రితం భర్త దానికి ఈ విషయం చెప్పాడు. భర్త భార్యకు అబద్ధం చెబుతాడా అన్నది సరస్వతి అమాయకంగా.
ఏమో, నీలాంటి భార్య అయితే ఏ భర్త అయినా అబద్ధం చెబుతాడు. అయినా ఇలాంటి విడ్డూరాలను నమ్మేదెలా అన్నాడు శ్రీపతి. అయ్యో, ఇది విడ్డూరం కాదు. ఒక్కసారి రాధ భర్తను కలుసుకో, నీకే తెలుస్తుంది అన్నది సరస్వతి. శ్రీపతి రాధ భర్తను కలుసుకున్నాడు. అతడు శ్రీపతి చెప్పింది విని ఆ గుంటగలగరాకు విషయమై మొత్తం ఎనిమిది శ్లోకాలున్నాయి. వాటిని ఒక వరుసలో చదివితేనే ఫలితం కనిపిస్తుంది. ఆ పని ఆడవాళ్లే చేయాలి. రాధ ఒక రోజున ఆ పని చేయగలిగింది. ఎలుక కన్నంలో నూరు వరహాల మూటను చూసిందామె. పోయిందనుకున్న డబ్బది. రాధకా ప్రభావం గంటసేపు ఉంది. మరొకళ్ళు మరొకళ్ళు అయితే ఇంటి పెరడంతా తిరిగి గంటలో చాలా సాధించేవారు. రాధ నూరు వరహాలతో సంతృప్తి పడిపోయింది. ఆ ఉత్సాహంలో శ్లోకాలు చదవవలసిన వరుస క్రమం మరిచిపోయింది. మళ్ళీ ఆ వరుస కోసం ప్రయత్నం మొదలుపెట్టాం. కానీ అందుకు ఎన్నేళ్లు పడుతుందో ఏమో అన్నాడు. అన్నాళ్ళెందుకు పడుతుంది అని అడిగాడు శ్రీపతి ఆశ్చర్యంగా. ముందు మేము అలాగే అనుకున్నాం. నీ మరదలికి లెక్కలు బాగా వచ్చు. ఎనిమిది శ్లోకాలను ఎన్ని రకాలు వరుసలుగా పేర్చవచ్చు అని అడిగాం. నలభై వేల మూడు వందల ఇరవై అని చెప్పింది. ఈ శ్లోకాలను అమావాస్య నాడే చదవాలి. ఏడాదికి పన్నెండు అమావాస్యలే కదా. మన అదృష్టం బాగుండక అసలు వరుస చివరిదాకా దొరక్కపోతే రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది సంవత్సరాల దాకా ఎదురు చూడాలని నీ మరదలు లెక్క కట్టింది. ఇది ఎవరికి వారే సాధించి తెలుసుకోవాలి. ఆ వరుస ఏమిటో ఇంకొకరికి చెబితే దాని ప్రయోజనం చెప్పిన వారికి లేకుండా పోతుంది అన్నాడు రాధ భర్త. ఆ శ్లోకాల వరుస నేనే కనుక్కుంటాను, నాకు ఆ ఎనిమిది శ్లోకాలు ఏమిటో చెప్పు అన్నాడు శ్రీపతి. రాధ భర్త తాళపత్రాన్ని తెచ్చి శ్రీపతికి ఇచ్చాడు. అది తీసుకుని ఇంటికి వచ్చిన శ్రీపతితో, బావా ఇది విన్నావా? మంత్రాలతో ఆవు పేడను బంగారంగా మార్చవచ్చట, నా స్నేహితురాలు చెప్పింది అన్నది సరస్వతి. శ్రీపతి వెంటనే, ఆ మంత్రాలేమిటో తెలుసుకున్నావా అని అడిగాడు. వాటితో నీకు పనేమిటి, ఇలాంటివి నువ్వు నమ్మవు కదా అన్నది సరస్వతి ఆశ్చర్యంగా. ఏమో, ఏ పుట్టలో ఏ పాముందో ఒకసారి ప్రయత్నించి చూస్తే తెలుస్తుందిగా అన్నాడు శ్రీపతి. నీకు కావాలంటే తెలుసుకుని వస్తాన్లే అంటూ మధ్యాహ్నానికల్లా కబురు తీసుకువచ్చింది సరస్వతి. ఆ కబురు ప్రకారం బండెడు ఆవు పేడను తెచ్చి పిడకలు చేసి ఆ పిడకలను హోమం చేయగా వచ్చిన బూడిదను ఒళ్ళంతా పులుముకుని గోదావరిలో స్నానం చేసి రావాలి. తర్వాత మంత్రోచ్చారణ చేస్తూ ఎంత ఆవు పేడను ముట్టుకుంటే అంత బంగారం తయారవుతుంది. ఇది చెప్పి సరస్వతి, బావా, అసలు ఈ ప్రపంచంలోని బంగారమంతా అలాగే తయారైందని సీత చెబుతున్నది అన్నది. శ్రీపతి ఉత్సాహంగా సరస్వతి తెచ్చిన తాళపత్రాన్ని తీసుకుని, నేనేమో ఆవు పేడను బంగారం చేస్తాను, నువ్వేమో నిధి నిక్షేపాలుండే శ్లోకాల వరుస తెలుసుకో. ఎవరు తమ పనిలో విజయాన్ని ముందుగా సాధిస్తే వాళ్ళు తెలివైన వాళ్ళ కింద లెక్క అంటూ సరస్వతిని సవాలు చేశాడు. సరస్వతి తల అడ్డంగా ఊపి, ఇలాంటి పనులతో సమయం వృధా చేసుకునేందుకు నేనేమైనా తెలివి తక్కువదాన్నా అన్నది. మరి నువ్వు వీటిని నమ్ముతున్నావు కదా, అలాంటప్పుడు ఆచరించడానికేం అని ప్రశ్నించాడు శ్రీపతి. నమ్మడం వల్ల నాకు నష్టం లేదు కాబట్టి నమ్ముతున్నాను. ఆచరించటం వల్ల నాకు నష్టం ఉంది కాబట్టి ఆచరించను. ఇంతవరకు నాకెందరో ఎన్నో చెప్పారు, నేను నమ్మాను. అన్నీ నమ్ముతానని అందరూ అన్నీ నాకే చెబుతారు. నేను నమ్మి ఊరుకుంటానంతే, దాని గురించి ఎక్కువ ఆలోచించను. అందువల్ల నేను బోలెడు గ్రంథాలు చదవగలిగాను అన్నది సరస్వతి. తన మరదలు తనకంటే చాలా తెలివైనదని అప్పటికి శ్రీపతికి అర్థమయ్యింది. అతను వెంటనే, నీకంటే తెలివైన వాడిని అనుకున్న నేనే రాధ భర్త మాటలు నమ్మి ఆ శ్లోకాల సంగతేదో చూద్దామని అనుకున్నాను. అందువల్ల నాకెంతో సమయం వృధా అయ్యేది కదా. ఎదుటి వాళ్ళు అర్థం లేని మాటలు చెబితే విని ఊరుకోవాలి తప్ప వాదించటం, నమ్మి ఆచరించటం తెలివి తక్కువ. నీకులాగా నమ్మి ఊరుకునే మాట అయితే ఈ ప్రపంచంలో ఏదైనా నమ్మవచ్చు. నేను నీకంటే తెలివి తక్కువ వాడినని ఒప్పుకుంటున్నాను. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని ఆమెను అడిగాడు. ఇందుకు సరస్వతి నవ్వి, నీ మాటలు నమ్ముతున్నాను కాబట్టి నువ్వు తెలివి తక్కువ వాడివేనని నేను అనుకుంటున్నాను. నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నాకు నష్టం లేదు కాబట్టి అందుకు ఒప్పుకుంటున్నాను అన్నది. తన కూతురు తెలివిని రుజువు చేయడానికే మేనమామ తనను సవాలు చేశాడని అప్పటికి శ్రీపతి గ్రహించినా అంత తెలివైన భార్య తనకు లభించటం అదృష్టమే అనుకుని సంతోషించాడు. కథ సమాప్తం. బేతాళ కథ నేరము శిక్ష. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి గొలిపే ఈ శ్మశానంలో ఇంత అర్ధరాత్రి వేళ ఎన్నో శ్రమలకు గురవుతూ కూడా పట్టువేడని నీ మనోనిబ్బరం అనితర సాధ్యమే కాదనను.
అయితే ఇన్ని శ్రమల కోర్చి నువ్వు సాధించదలచిన కార్యం ఏమై ఉంటుందన్నది నాకు అంతు చిక్కడం లేదు. అయితే కొందరు తమకు గల అమానుష అలౌకిక శక్తుల ద్వారా దేనినైనా సాధించగలమని చెప్పుకుంటారు. వాటిలో ఉన్న సత్యాసత్యాల మాట అటుంచి అలాంటి వారెవరైనా నిన్నేదో అసాధ్యమైన పనికి పురికొల్పారా అన్న అనుమానం కలుగుతున్నది. అదే నిజమైతే నీ శ్రమంతా వృథా. చివరకు ఏదో సాధించానన్న భ్రమతో తృప్తి పడవలసి ఉంటుంది. ఇందుకు ఉదాహరణగా చంద్రసేనుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ద్విచక్రపురాన్ని పాలించే చంద్రసేనుడనే రాజు వేటకు అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ దారి తప్పి అలసటతో దాహంతో అటూ ఇటూ తిరుగుతూ ఉండగా ఆశ్రమం ఒకటి కనిపించింది. అందులో ప్రదీపుడనే ముని ఉన్నాడు. ఆయన రాజును ఆదరించి దప్పిక తీర్చి ఆశ్రయం ఇచ్చాడు. నేను చంద్రసేనుడనే రాజును, తమరెవరు? ఈ అరణ్యంలో ఎంతకాలంగా ఉంటున్నారు అని అడిగాడు చంద్రసేనుడు కుతూహలంగా. ఒకానొకప్పుడు నేను రాజునే. నా పేరు ప్రదీపుడు. నా ప్రజలకు నేర చోర భయం లేకుండా చేయాలని శిక్షాస్మృతిని అతి తీవ్రంగా అమలు చేసేవాడిని. ఉన్నట్టుండి నాకు జబ్బు చేసింది. ఏ మందుకు లొంగలేదు. ఒక రోజున నన్ను చూడటానికి హిమాలయాల నుంచి మహాత్ముడొకడు వచ్చాడు. ఆయన నాతో, నువ్వు నేరానికి తగిన శిక్ష వేయక నేరస్తులను బాధ పెట్టావు. ఆ పాపమే నీ ఆరోగ్యం పాడు చేసింది. అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసి నీ పాపాలను ప్రక్షాళనం చేసుకో అని చెప్పాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు నేను నా రాజ్యాన్ని నా తమ్ముడికి అప్పచెప్పి భార్యతో సహా అరణ్యానికి వచ్చాను. ఏడాది పాటు తపస్సు చేసేసరికి నా జబ్బు తగ్గింది. కానీ నాలోని రాజరికం మీద మోజుపోయింది. ఈలోగా రాజభోగాలు మరిగిన నా తమ్ముడు నా గురించి భయపడి నన్ను చంపమని ఇద్దరు భటులను పంపాడు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి నన్ను చంపలేక నిజం చెప్పారు. అప్పటి నుంచి నేను ప్రతి ఏటా ఒక్కొక్క అరణ్య ప్రాంతంలో ఉంటూ ఆరు నెలల క్రితం ఈ ప్రాంతానికి వచ్చాను. నన్ను క్రూర మృగాలు తిన్నట్టు భటులు నా తమ్ముడికి చెప్పారు. అతడది నమ్మి ఊరుకున్నాడు. కొద్ది రోజుల్లో నేను హిమాలయాలకు పోదామనుకుంటున్నాను అన్నాడు ప్రదీపుడు. ఇది విన్న చంద్రసేనుడికి ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలిగింది. ఆయన అనుమానంగా, స్వామి, నేరస్తుల మీద నాకు పగలేదు. కానీ వారిని కఠినంగా శిక్షించకపోతే సామాన్యులకు ప్రమాదం కదా. ఈ విషయంలో నేనేం చేయాలి? నేను మీలాగే జబ్బు చేసి రాజ్యం విడిచిపెడతానా అని అడిగాడు. దానికి ప్రదీపుడు, అన్ని పాపాలు అందర్నీ ఒకేలాగా బాధించవు. నేను నా జీవితంలో మరెన్నో పాపాలు చేయడం వల్ల వాటికి ఈ పాపము తోడై నన్ను బాధించింది. నువ్వు భయపడకు. కావాలంటే నేను నీకొక స్ఫటికాన్నిస్తాను. నేర నిర్ణయంలో అది నీకు సహకరించగలదు అన్నాడు. చంద్రసేనుడు ఆ స్ఫటికాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఎంతో అందంగా ఉన్నదా స్ఫటికం. దాన్ని అరచేతిలో ఉంచుకుని న్యాయ నిర్ణయం వినిపిస్తే అది నేరానికి తగిన శిక్ష అయితే వెంటనే పసుపు రంగులోకి మారుతుంది. శిక్ష అధికమైతే ఎరుపు రంగులోకి, శిక్ష తక్కువైతే నలుపు రంగులోకి మారే ఆ స్ఫటికం తనకు తానుగా మాత్రం నిర్ణయాలు చెప్పలేదు. ఈ స్ఫటికాన్ని తపోశక్తితో సాధించాను. నేను హిమాలయాలకు వెళ్లేలోగా దీన్ని ఏ దేశపు రాజుకైనా ఇవ్వాలనుకున్నాను. నీకు యోగముంది. స్ఫటికం నేర నిర్ణయానికి హెచ్చరికగానే ఉపయోగపడుతుంది. సమర్థుడైన న్యాయాధికారిని నియమించుకుని పాపం అంటుకోకుండా రాజ్యపాలన చెయ్యి అన్నాడు ప్రదీపుడు. చంద్రసేనుడు ఆ స్ఫటికాన్ని తీసుకుని రాజధానికి తిరిగి వెళ్ళాడు. అంతకాలం ఆయన నేరస్తులను తనే స్వయంగా విచారిస్తూ వచ్చాడు. ఈ స్ఫటికం లభించాక ఐదుగురు న్యాయశాస్త్ర నిపుణుల్ని తనకు సలహాదారులుగా నియమించుకున్నాడు. నేరస్తులను విచారించాక ఆ నిపుణుల్ని విడివిడిగా అభిప్రాయం అడిగి స్ఫటికం నలుపు రంగులో ఉంచే శిక్షనే అమలు చేసేవాడు. అయితే ఒక విచిత్రం, ఆ స్ఫటికం ఎప్పుడూ ఎర్రగానో నల్లగానో అయ్యేది తప్ప పసుపు రంగుకు ఎన్నడూ మారలేదు. అందువల్ల ఏ నేరానికైనా అసలు శిక్ష ఏమిటో తెలుసుకోవడం రాజుకు సాధ్యమయ్యేది కాదు. స్ఫటికం గురించి రాజు ఎవ్వరికీ చెప్పలేదు. కానీ ఎవరికీ తెలియకుండా ఎందరినో రాజు పరీక్షించాడు. వారిలో న్యాయశాస్త్ర నిపుణులున్నారు, పండితులున్నారు, అనేక రంగాల్లో సమర్థులున్నారు. ఒక్కరు కూడా తమ నిర్ణయంతో స్ఫటికాన్ని పసుపు రంగుకు మార్చలేకపోవటం రాజుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. నేర నిర్ణయం ఎంతో కష్టమని ఆయన అనుకున్నాడు. చంద్రసేనుడు అన్ని వేళలా స్ఫటికాన్ని తన వద్దనే ఉంచుకునేవాడు. ఒకసారి ఆయన మారువేషంలో నగర సంచారం చేస్తూ ఒకచోట ఒక విచిత్ర దృశ్యాన్ని చూశాడు. పేదవాడిలా కనిపిస్తున్న వాడొకడు కాసుల మూటను గొప్పవాడిలా కనిపిస్తున్న ఇంకొకడికి ఇస్తున్నాడు. పేదవాడి కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. ఇది చూసి రాజుకు రెండోవాడు మోసకారి అన్న అనుమానం కలిగింది. రాజు చప్పున వాళ్లను సమీపించి, మీరు చేస్తున్నదేమిటి అని గద్దించి అడిగాడు.
పేదవాడు వెంటనే, ఈయన మహాజ్ఞాని, నాకు సాయపడతానంటే నేను కూడబెట్టిన డబ్బంతా ఇచ్చుకుంటున్నాను అన్నాడు. నీకు కావలసిన సాయం ఏమిటి అని ప్రశ్నించాడు రాజు. అయ్యా, నాకు నలుగురు కొడుకులు. ఒక రోజున సాధువొకడు మా ఇంట భిక్ష తీసుకుని నా నలుగురు కొడుకుల్లో ఒకడు మహాజ్ఞాని అవుతాడని బాగా చదువు చెప్పించమని అన్నాడు. వాళ్లల్లో ఆ మహాజ్ఞాని కాబోయేవాడెవడో చెప్పాలంటే నిప్పు గురించి జ్ఞానం గురించి ఒకరు చెప్పాలా అని వెళ్ళిపోయాడు. నలుగురు కొడుకుల్ని చదువుకు పంపే తాహతు నాకు లేదు. కాబట్టి వాళ్లల్లో జ్ఞాని ఎవరో తెలుసుకునేందుకే ఈ పెద్ద మనిషి సాయం తీసుకుంటున్నాను అన్నాడు పేదవాడు. రాజు మోసగాడి చేత డబ్బు పేదవాడికి తిరిగి ఇప్పించి, పద, నేను నీకు సాయపడతాను అన్నాడు. ఇద్దరు దాపలనున్న పేదవాడి గుడిసెకు వెళ్ళారు. అప్పుడు అక్కడ పెద్ద గొడవ జరుగుతున్నది. పేదవాడి కొడుకులు నలుగురు కలిసి మట్టితో ఒక బొమ్మ చేసి దానికి రంగులు పూసి అందంగా తయారు చేశారు. ఆ బొమ్మను సంతలో అమ్మితే మంచి ధర పలుకుతుందని చాలామంది అన్నారు. ఈలోగా పొరుగింటి చంద్రుడనేవాడు వచ్చి కావాలని ఆ బొమ్మను విరగ్గొట్టి వెళ్ళాడు. నలుగురు అన్నదమ్ములు వాణ్ణి తరిమి పట్టుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు వాడినెలా శిక్షించాలి అని గొడవ. ఇది చాలా మంచి అవకాశమని రాజుకు తోచింది. సాధువు చెప్పాడు కాబట్టి నలుగురు అన్నదమ్ముల్లోనూ ఒకడు తప్పకుండా జ్ఞాని అయి ఉండాలి. వాళ్ళిప్పుడిచ్చే తీర్పులు వింటే ఆ విషయం రూఢి అవుతుంది. చంద్రసేనుడు చప్పున స్ఫటికాన్ని తన అరచేతిలోకి తీసుకుని గుప్పెట మూసి పేదవాడి పెద్ద కొడుకును తీర్పు చెప్పమన్నాడు. నూరు కొరడా దెబ్బలు అన్నాడు వాడు. రాజు చూసుకుంటే స్ఫటికం ఎర్రగా మారింది. అప్పుడు రాజు మిగతా వాళ్లను అడిగాడు. వాడికున్న బొమ్మలన్నీ బద్దలు కొట్టాలి అన్నాడు రెండోవాడు. అప్పుడు స్ఫటికం ఎర్రగా మారింది. వాడి చేత ఎలాంటి బొమ్మనే చేయించి అప్పుడు దాన్ని విరగ్గొట్టాలి అన్నాడు మూడోవాడు. వెంటనే స్ఫటికం నలుపు రంగుకు మారింది. వాడికి ఏ శిక్ష వేస్తే మాత్రం మా బొమ్మ మాకు మళ్ళీ తిరిగొస్తుందా? నాకే గనక శక్తి ఉంటే వాడి తప్పులు వాడికి తెలిసేలా చేసేవాణ్ణి అన్నాడు నాలుగోవాడు. ఆశ్చర్యంగా రాజు అరచేతిలోని స్ఫటికం పసుపు రంగుకు మారింది. రాజు వెంటనే ఆ నాలుగో వాడే భవిష్యత్తులో మహాజ్ఞాని కాగలవాడని అనుకున్నాడు. ఆయన పేదవాడికి తానెవరైనది చెప్పి అతని కుటుంబ పోషణకు ధన సహాయం చేస్తానన్నాడు. తర్వాత నాలుగో వాడికి తనే స్వయంగా విద్య చెప్పించటం అవసరమని భావించి తన వెంట తీసుకుపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పేదవాడి నాలుగో కొడుకు తీర్పుకు స్ఫటికం పసుపు రంగుగా మారటం నాకు కాకతాళీయం అనిపిస్తున్నది. ఎందుకంటే అన్ని కాలాలకు ఉపయుక్తము, ఏమాత్రమో శంకించటానికి ఆస్కారం లేని శిక్షాస్మృతి అంటూ ఉండే అవకాశం లేదు.
కారణం, ఎప్పటికప్పుడు సామాజిక పరిస్థితుల్లో వచ్చే పరిణామాలు కారణంగాను, రాజ్యాధికారాన్ని చలాయించే వాళ్ల క్షేమం మేలుకు అనుగుణంగాను శిక్షాస్మృతి కూడా అనేకమైన మార్పులకు లోనవుతూ ఉంటుంది. అందువల్ల ఎంతటి న్యాయశాస్త్ర కోవిదుడైనా మహాజ్ఞాని అయినా ఆయా కాల పరిస్థితులను గణనలోనికి తీసుకుని న్యాయ నిర్ణయం చెయ్యగలడు. కాలగమనంలో ఒకసారి ధర్మం న్యాయం అనుకున్నవి మరొక కాలంలో కాకుండా పోవటం తెలిసిందే. ఈ కారణాల వల్ల ముని ప్రదీపుడు రాజుకిచ్చిన స్ఫటికం న్యాయ నిర్ణయానికి పనికిరాదని తేలుతున్నది కదా. ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కాలానుగుణంగా శిక్షాస్మృతి మారుతుందనేది నిర్వివాదాంశం. రాజు చంద్రసేనుడికి ఎదురైన సమస్య వాటి మార్పు చేర్పుల గురించి కానే కాదు. తన రాజ్యపాలనా కాలంలో అమలులో ఉన్న శిక్షాస్మృతికి అనుగుణంగా తీర్పులిస్తున్నానా లేదా అన్నది ఆయనను బాధిస్తున్న సమస్య. ముని తన తపోశక్తితో సృష్టించిన స్ఫటికం కాలాతీతమైనది. అది ఎలాంటి సామాజిక పరిస్థితులలోనైనా న్యాయమైన తీర్పేదో నిర్ణయించగలదు. అయితే స్వయంగా అది న్యాయ నిర్ణయం చేయలేదు గనుక దానికి జ్ఞాని అయిన వాడి సాయం కావాలి. ఇందుకు కేవలం న్యాయశాస్త్రవేత్త సరిపోడు. ఎందువల్లనంటే ఎంతటి న్యాయశాస్త్రవేత్త అయినా అంతో ఇంతో వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలకు ఆవేశకావేశాలకు దూరంగా ఉండలేడు. జ్ఞాని సంగతి అలా కాదు. అతడు మనుషుల నైజ గుణాలను, ప్రవృత్తులతో పాటు సమాజంలో గల హెచ్చు తక్కువ స్థాయిలను కూడా నిశితంగా పరిశీలించగలడు. ఈ కారణం వల్ల శిక్షాస్మృతి పరంగా ఉన్న ఒకే నేరానికి ఒకే రకమైన శిక్ష అన్నదాన్ని జ్ఞానవంతుడు అంగీకరించడు. అందుచేత నిజమైన జ్ఞాని సహాయంతో రాజు చంద్రసేనుడు తప్పక ముని ఇచ్చిన స్ఫటికాన్ని ధర్మపాలనకు ఉపయోగించగలడు. పేదవాడి నాలుగో కొడుకు ఇచ్చిన తీర్పుకు స్ఫటికం పసుపు రంగుగా మారడం కాకతాళీయం ఏమాత్రం కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.